నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా ఎప్పుడు మనం బియ్య పిండితోటి మురుకులు చెక్కలు తయారు చేసుకుంటామండి. అలా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా హెల్దీగా రాగి పిండి పూస తయారు చేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి, హెల్త్కి మంచిది. ఇంకా పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా చాలా మంచిది, ఇంకా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ రాగి పూస. రాగి పూస ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. మీరు బయట కొన్నదైనా పర్వాలేదు, లేదంటే రాగులు పట్టించుకున్నైనా పర్వాలేదండి. పట్టించుకుంటే ఇంకా మరీ మంచిది. బయట అంటే మనకు కొంచెం బియ్యం కూడా కలపొచ్చు. మనం అలా కాకుండా ఉట్టి రాగి పిండి ఇంట్లో పట్టించుకుంటే చాలా మంచిది. ఒక కప్పు రాగిపిండి తీసుకొని దానికి పావు కప్పు వరకు శనగపిండి తీసుకోవాలండి. ఒక కప్పు రాగిపిండికి పావు కప్పు శనగపిండి తీసుకోండి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. మీరు కేజీ కొలతకైతే కిలోకి ఒక 200 గ్రాముల నుంచి 400 గ్రాములు శనగపిండి తీసుకొని ఒక పావు కిలో వరకు బియ్యం పిండి తీసుకోవాలి. కిలోకి అయితే నేను కప్పు చేస్తున్నాను కాబట్టి కప్పు కొలతలు చెప్తున్నాను. పావు కప్పు శనగపిండి, ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి తీసుకొని దీన్ని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను కారం వేసుకోండి. తగినంత కారం టీ స్పూన్ వరకు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారం బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది, ఇంకా బాగా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఇలా నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. కిలోకి వచ్చేసి ఒక 200 గ్రాముల వరకు నెయ్యి అయితే కంపల్సరీ వేసుకోవాలి. నేను కప్పు కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత చూడండి, మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఉండాలి. మనం ఇలా ముద్ద చేసామంటే ముద్ద అయ్యేలాగా ఉండాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది రాగి పూస అనేది. ఇప్పుడు ఇందులో కొంచెం గోరువెచ్చని నీళ్ళు అండి, మరీ వేడి నీళ్ళు అక్కర్లేదు. గోరువెచ్చకంటే కొంచెం వేడిగా ఉండే వాటర్ వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు చల్లటి వాటర్ వేసుకారంటే చలికాలము నెయ్యి వేసాం కదా, మనకు గట్టిగా అయిపోతుంది. అందుకనే వేడి వాటర్ వేసుకుంటే కలిపేటప్పుడు మనకి సాఫ్ట్గా ఉంటుంది, ఇంకా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. రాగి పిండి ముందే గట్టిగా అయిపోతుందండి, చాలా గట్టిగా ఉంటుంది. అందుకే కొంచెం సాఫ్ట్గా చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనకి బాగా వస్తాయి, లేదంటే గట్టిగా అయిపోతాయి. మీరు పిండి గట్టిగా కలుపుకున్నారంటే ఇవి రాగి కూడా మురుకులు కూడా గట్టిగా వస్తాయండి. అలా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసుకుంటూ వాటరు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని చూడండి, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇలాగా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒకసారి కింద బాగా కలుపుకోండి. ఎంత బాగా కలిపితే మనకు రాగి పూస అనేది అంత సాఫ్ట్గా వస్తుంది, గట్టిగా లేకుండా వస్తుంది. మనకు రాగి పిండి వాటర్ ఎక్కువగా పీల్చుకుంటుంది, ఇంకా గట్టిగా అయిపోతుందండి. సో అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఒకసారి బాగా మెత్తగా కలుపుకోండి. చూడండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి అండి. ఇంకా ఇంతకంటే గట్టిగా ఉంటే మనకి రాగి పూస అనేది గట్టిగా వస్తుంది అనమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని మురుకులు ఒత్తుకునే తీసుకొని నేను సన్నది తీసుకుంటున్నాను చూడండి. మీకు కావాలంటే పెద్దదైనా తీసుకోవాలి. ఇందులో వేసేసుకొని పిండి అంతా ఎంత పిండి పడుతుందో అంత వేసుకోండి.
కలుపుకునేటప్పుడు పిండి అయితే సాఫ్ట్గా ఉండాలండి, అది గుర్తుపెట్టుకొని. మీకు కొంచెం గట్టిగా ఉన్నా కానీ రాగి పూస గట్టిగా వస్తుంది, తినేటప్పుడు మనకు సాఫ్ట్గా ఉండదన్నమాట. సో అందుకని పిండి కలపడంలోనే ఉంటుంది. నెయ్యి అయితే ఇంకా కంపల్సరీ వేసుకోవాలి, నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ పిండికి మళ్ళీ మూత పెట్టుకోండి. మూత పెట్టకుండా ఉంటే ఓపెన్గా ఆరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడవనివ్వాలండి. ఆయిల్ ఎంత బాగా వేడైతేనే మనకు అంత పొంగుతూ బురబుర పొంగుతూ క్రిస్పీగా వస్తాయి. మంట పెద్దగా పెట్టుకొని ఇలా నొక్కొని మంట మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. చూడండి, ఈ నురగంతా పోయేంత వరకు తిప్పకూడదు. వెంటనే తిప్పామంటే మనకు మెత్తగా ఉండిపోతాయి. సో ఒక 2 లేదా 3 నిమిషాల పాటు అలాగే కాలనివ్వాలి. కాలిన తర్వాత నురగంత పైన నురగంత పోయిన తర్వాత రెండో వైపు తిప్పేసుకొని రెండో వైపు ఒక్క నిమిషం ఉంటే సరిపోయిద్దండి, ఎక్కువసేపు అక్కర్లేదు. మనకు ఆల్రెడీ మొత్తం కాలిపోయి ఉంటుంది కాబట్టి రెండో వైపు ఒక నిమిషం కాల్చుకుంటే సరిపోయిద్ది. ఇలా కాల్చుకొని తీసేసుకోవాలి. ఇలా చూడండి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. కాలం కూడా చాలా త్వరగా కాలిపోయిద్ది. నూనె మాత్రం బాగా కాగనివ్వాలి, అప్పుడే మనకి మంచి క్రిస్పీగా వస్తుంది, త్వరగా కాలుతుంది, పొంగుతూ వస్తాయి బురబుర. మొత్తం ఇలాగే వేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోవాలండి. మనకు తీస్తుంటే నాకైతే విరిగిపోతున్నాయి, నూనెలోనే విరిగిపోతున్నాయి, అంత సాఫ్ట్గా ఉన్నాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతికి ఎప్పుడు చేసుకునే మురుకులు చెక్కలు కాకుండా ఒకసారి రాగి పిండితోటి రాగి పూస తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిదండి. అంతేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సంక్రాంతి పండగ చేసుకొని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.